నమస్కారం అండి. నా పేరు సత్యనారాయణ. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నుంచి వీడియో చేయడం జరుగుతుంది. అనిష్టా కంపెనీ వాళ్ళ బాలా అని రకం ఈ కాయలు వెయిట్ చూస్తున్నామండి.
మరి మందు కట్టలు ఎప్పుడు మరి
ఒకటో కాయ, రెండో కాయ, మూడో కాయ, నాలుగో కాయ, ఐదో కాయ, ఆరో కాయ, ఏడో కాయ, ఎనిమిదో కాయ, తొమ్మిదో కాయ, పది.
వేసుకురాలేదు. టాటర్ వేసుకొస్తే టాటర్ మీద ఒకసారి ఆరు కట్టలు వేసుకొని పోవటమే.
ఈ పది కాయలు వచ్చేసి బాలా పది కాయలు వచ్చేసి ఏడు పాయింట్ నాలుగు సున్నా గ్రాములు బరువు రావడం జరిగిందండి.
అన్నిట్లో చల్లుతారా? మరి టాటర్ వేసుకొని వస్తావా మరి? అయ్యి యూరియా ఏం కలబలకం లేదు, డైరెక్ట్ చల్లటమే.
అట్లాగే అదర్ కంపెనీ వెరైటీ వచ్చేసి కాయలు కూడా చూద్దామండి.
ఈ కట్టలు కాదు, వేరే కట్టలు అయ్యి.
ఒకటో కాయ, రెండో కాయ, మూడో కాయ, నాలుగో కాయ, ఐదో కాయ, ఆరో కాయ, ఏడో కాయ, ఎనిమిదో కాయ, తొమ్మిదో కాయ, పది కాయ.
ఆరు కట్టలు ఎకరానికి మూడు కట్టలు లేకపోయినా అంటున్నాయి. మరి నువ్వు టాటర్ వేసుకొస్తే
ఈ పది కాయలు కూడా అదర్ కంపెనీ కూడా వేయటం జరిగింది.
ఆ టాటర్ మీద వేసుకొని పోదాం.
దీని వెయిట్ వచ్చేసి ఈ విధంగా చూపిస్తుందండి. ప్రస్తుతం ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిదిగా ఉంది.
ఇంకో పని చేయి, ఇప్పుడు మన బండికి ఆ గొర్రె తగిలిస్తుందా?
కాబట్టి రెండు వెయిట్లు మీరు మీ ముందు పోస్ట్ మార్టం చేయడం జరిగింది.
ఆ దూడ తీసి ఆ ఆ దొంగ తగిలి
దీని ప్రకారం ఈ అనిష్టా కంపెనీ సీడ్స్ కాయ మాత్రం కొంచెం వెయిట్ ఎక్కువ ఉందండి. ఈ ఇది మీరు అయినా స్వతహాగా రైతు సోదరులు చూసుకోవచ్చు.
ఆ గొర్రె తగిలితే
కాబట్టి యావత్ రైతు సోదరులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ సందర్శనను తిలకించవలసిందిగా కోరడమైనది.
ఇక ఆ గొర్రె మీద వేసుకెళ్ళచ్చు.
ఓకే, thank you అండి.